రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way2 News app.
తేదీ జూన్ 11, 2024. వారం మంగళవారం. తిథి పంచమి సాయంత్రం 5:27 వరకు. నక్షత్రం ఆశ్లేష నక్షత్రం రాత్రి 11:38 వరకు. వర్జం ఉదయం 11:31 నుండి 1:15 వరకు. దుర్ముహూర్తము ఉదయం 8:12 నుండి 9:04 వరకు మరియు రాత్రి 11:01 నుండి 11:45 వరకు. శుభ సమయం ఉదయం 10:30 నుండి 11:18 వరకు మరియు సాయంత్రం 5:30 నుండి 6:30 వరకు. రాశి ఫలాలు. మేషరాశి. రాజకీయ రంగాల్లోని వారికి కొంత అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. కీర్తి ప్రతిష్టల కోసం ఎక్కువగా ప్రాకులాడతారు. మేషరాశివారు నరదృష్టి నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ కార్తికేయ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Vrushaba Rasi. పెద్దలను సంప్రదించి స్థిరాస్తికి సంబంధించిన వివాదాలను సర్దుబాటు చేసుకోవడానికి మీ వంతు కృషిని సాగిస్తారు. మానసిక సంఘర్షణ మాత్రం తీరదు. వృషభ రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ వల్లభేష కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. స్వయంకృత అపరాధాలు చోటు చేసుకుంటాయి. వృత్తి వ్యాపారాలను విస్తరిస్తారు. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. కుటుంబంలో ఏర్పడిన విభేదాలను పరిష్కరిస్తారు. మిథున రాశివారు హనుమాన్ సింధూరాన్ని ధరించడం, హనుమాన్ చాలీసాను పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. మీరంటే గిట్టని వారు మిమ్మల్ని ఇరుకున పెట్టే ప్రయత్నాలు సాగిస్తారు. అయితే ఆ ప్రయత్నాలు ఏవీ ఫలించవు. చేపట్టిన పనుల్లో జాప్యం జరిగినా నిదానంగా పూర్తి చేస్తారు. కర్కాటక రాశివారు హనుమాన్ వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ ఆంజనేయ స్తుతిని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. స్వయంగా తీసుకున్న కఠిన నిర్ణయాలు అమలు పరుస్తారు. ముఖ్యమైన కార్యక్రమాలు సజావుగా సాగుతాయి. అయినప్పటికీ నిదానంగా వ్యవహరించడం మంచిది. సింహరాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, యంత్రోద్ధారక హనుమస్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi. ఆర్థికపరమైన వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. అనాథ శరణాలయాలకు, వృద్ధాశ్రమాలకు మీ శక్తి కొలది ఆర్థిక సాయం చేస్తారు. మానసిక ఆనందం కలిగి ఉంటారు. కన్యా రాశివారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శ్రేయస్కరం. Tula Rasi.
కుటుంబ పరంగా ఎదురయ్యే స్వల్పమైన ఒడిదుడుకులను సమర్థవంతంగా ఎదుర్కోగలుగుతారు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. పనుల్లో ఆటంకాలు ఎదురవుతాయి. తులారాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Vruschika Rasi. మధ్యవర్తిత్వ పరిష్కారాలకు దూరంగా ఉండడం శ్రేయస్కరం. నూతన ఆదాయ మార్గాలు లభించే సూచనలు ఉన్నాయి. వృత్తి వ్యాపారాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. వృశ్చిక రాశివారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. మీరు ఖర్చు చేసే ప్రతి రూపాయికి బలమైన కారణం ఉంటుంది. కనుక ఖర్చులను బరువుగా భావించరు. ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా ఉంటాయి. మానసిక ప్రశాంతత కొరవడుతుంది. ధనుస్సు రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య కవచ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. పెట్టుబడులకు అనుకూలమైన కాలం. ఆదాయ వ్యయాలు సరిసమానంగా ఉంటాయి. దూర ప్రాంతాల నుండి మీకు అనుకూలించే శుభ సమాచారాన్ని అందుకోగలుగుతారు. మకర రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య పంచరత్న స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Kumba Rasi. ఆరోగ్య సమస్యలను కొంతవరకు అధిగమిస్తారు. సంఘంలో స్థాయిని పెంచుకోవడానికి ఏమి చేస్తే బాగుంటుంది అన్న ఆలోచన సాగిస్తారు. కొత్త పనులకు శ్రీకారం చుడతారు. కుంభరాశి వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. పనుల్లో ఆటంకాలు ఎదురైనప్పటికీ తుది ఫలితాలు మెరుగ్గా ఉంటాయి. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఫలించే సూచనలు గోచరిస్తున్నాయి. మీనరాశి వారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ సుబ్రహ్మణ్య స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.